Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందు ఒక కొత్త స్టోరీతో వచ్చాను. స్టోరీ మొదలు పెట్టే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ని సపోర్ట్ చేసినట్టు అవుతుంది, నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతారు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా పదండి మన దయ్యాల ప్రపంచంలోకి.
అది వర్షాకాలం అవ్వడంతో కాలేజ్ అయిపోగానే ఇంటికి వచ్చేశాను. టైం సాయంత్రం 5:30 అవుతుంది. కానీ నల్లటి మబ్బులు ఉండడం వల్ల బాగా చీకటి అయినట్టు కనిపిస్తుంది. నేను ఎప్పటిలాగే రాత్రి 9 గంటలకి డిన్నర్ చేసి పడుకున్నాను. అమ్మా నాన్న ఒక గదిలో, నేను అన్నయ్య ఒక గదిలో పడుకుంటాం. వర్షం పడుతుంది కాబట్టి కరెంటు కూడా లేదు. అందువల్ల తినగానే మంచం ఎక్కేశాం. అందరూ నిద్రలో జారుకున్నా కానీ నాకు మాత్రం నిద్ర పట్టడం లేదు. మంచం మీద అటూ ఇటు దొర్లుతూ ఉన్నా కానీ నిద్ర మాత్రం అస్సలు రావడం లేదు. ఎంత ప్రయత్నించినా నిద్ర రాకపోవడంతో మొబైల్లో సిఐడి వీడియోస్ చూస్తూ కూర్చున్నాను. అలా కొద్దిసేపటి తరువాత సడన్గా బయట నుండి ఏదో శబ్దం వినిపించింది. కానీ నేను అంతగా పట్టించుకోలేదు. ఇంటి కిటికీలు తెరిచి ఉండడం వల్ల బయట వీస్తున్న చల్లటి గాలి నా ముఖాన్ని తాకుతూ ఉంది. మొబైల్ పక్కన పెట్టి టాయిలెట్ రావడంతో రెస్ట్ రూమ్కి వెళ్ళి వస్తున్నాను. అలా వస్తున్నప్పుడు సడన్గా నా కళ్ళ ముందు ఏదో కనిపించి రెప్ప మూసి తెరిచేలోగా మాయమైంది. అది చూసి నేను ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాను. కొంతసేపు ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంతో చూస్తూ ఉండిపోయాను. భయంతో నా ఒళ్ళంతా చెమటలతో తడిచిపోయింది. కొంతసేపటి తరువాత నేను తేరుకుని అటూ ఇటు తిరిగి చూశాను. కానీ నాకు ఎవరూ కనిపించలేదు. ఇక నా గదికి వెళ్దామని బయలుదేరాను. ఇంతలో వెనక నుండి ఎవరో నా భుజం మీద చెయ్యి వేసినట్టు అనిపించి వెనకకి తిరిగి చూశాను. కానీ అక్కడ ఎవరూ లేరు. అన్నయ్యని చూస్తే హాయిగా పడుకొని ఉన్నాడు. ఇక నాలో కొద్దిగా భయం మొదలైంది. మంచం దగ్గరికి వెళ్ళి పడుకుందామని అనుకున్నాను. ఇంతలో మళ్ళీ వాష్రూమ్ డోర్ శబ్దం వినిపించింది. ఏమై ఉంటుందో అని వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే వాష్రూమ్ కిటికీలు గాలికి శబ్దాలు చేస్తున్నాయి. వాటిని క్లోజ్ చేసి వచ్చి పడుకున్నాను. అలా పడుకోవడానికి ప్రయత్నిస్తున్న నాకు కొద్దిసేపటి తరువాత మా ఇంటి గుమ్మం దగ్గర ఎవరో కూర్చొని ఏడుస్తున్నట్టు అనిపించింది. మొబైల్ టార్చ్ ఆన్ చేసి చూస్తే అక్కడ ఏదో నల్లటి ఆకారం కూర్చొని ఏడుస్తుంది. అది చూసి నా ఒళ్ళంతా వణకడం మొదలైంది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ దగ్గరికి వెళ్ళి చేత్తో తడిమి చూశాను. అంతే, ఆ ఆకారం ఒక్కసారిగా మాయమైపోయింది. అది చూసి భయంతో అరుస్తూ వెనక్కి దూకి పడ్డాను. కొంతసేపటి వరకు అలాగే అయోమయంతో ఉండిపోయాను. ఇక భయంతో మంచం మీదికి వెళ్ళి దుప్పటి కప్పుకొని ఆ ఆకారంలో ఉన్నది ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ నిద్రలో జారుకున్నాను. మరుసటి రోజు కాలేజ్కి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వచ్చేశాను. ఎప్పటిలాగే డిన్నర్ చేసి పడుకున్నాను. ఆ సమయంలో ఎవరో నాపై కూర్చొని ఊపిరి ఆగిపోయేంతలా నా గొంతును నలిమేస్తున్నారు. నేను ఎంత గట్టిగా అరిచినా ఎవరికీ నా కేకలు వినిపించడం లేదు. సడన్గా విడిపించుకుని చుట్టూ చూశాను, కానీ ఎవరూ కనిపించలేదు. పీడకల వచ్చిందనుకుని కొద్దిగా నీళ్లు తాగి మళ్ళీ పడుకున్నాను. కానీ కొంతసేపటి తరువాత ఎవరో నా కాళ్ళు పట్టుకుని ఒక్కసారిగా లాగినట్టు అనిపించింది. దాంతో కేకలు వేస్తూ అన్నయ్య దగ్గరికి పరుగులు తీశాను. నా అరుపులు విని అన్నయ్య నిద్రలోంచి లేచాడు. అతనికి జరిగిందంతా చెప్పాను. దానికి అతను చిన్నగా నవ్వి తన పక్కనే పడుకోబెట్టుకున్నాడు. అన్నయ్య గాఢ నిద్రలో జారుకున్నా కానీ నాకు మాత్రం నిద్ర పట్టడం లేదు. సమయం చూస్తే రాత్రి 1:30 గంటలు అవుతుంది. ఆ సమయంలో నా మొబైల్ ఒక్కసారిగా రింగ్ అయింది. ఈ సమయంలో కాల్ ఎవరు చేస్తున్నారు అని ఫోన్ తీసి చూశాను. కాలర్ నేమ్ గీత అని సేవ్ చేసి ఉంది. కానీ నాకు ఆ పేరుతో ఫ్రెండ్స్ ఎవరూ లేరు. నా మొబైల్లో ఆ పేరుని సేవ్ చేయకుండానే గీత అనే పేరుతో నాకు కాల్ వస్తుంది. భయపడుతూనే కాల్ లిఫ్ట్ చేశాను. కానీ అటు నుండి ఎవరూ మాట్లాడడం లేదు. కొద్దిసేపటి తరువాత ఎవరో మాట్లాడుతున్నట్టు రా, బయటికి రా అని చిన్నగా పిలుపు వినిపిస్తున్నాయి. అది విని వెంటనే ఫోన్ పడేసి పరుగున వచ్చి అన్నయ్య పక్కన పడుకున్నాను. మరుసటి రోజు అన్నయ్య ఆఫీస్ పని మీద సిటీకి వెళ్ళిపోయాడు కనుక రూమ్లో నేనొక్కడే పడుకున్నాను. ఒక్కడినే ఉండడం వల్ల భయం ఎక్కువగానే ఉంది. అలాగే భయాన్ని దాచేసి కిటికీలన్నీ మూసేసి బయటి గాలి లోపలికి, లోపలి గాలి బయటికి వెళ్ళడానికి వీలు లేనంతగా దుప్పటి కప్పుకొని పడుకున్నాను. కొద్దిసేపటి తరువాత నా ముఖానికి చల్లటి గాలి తగలడంతో మెలకువ వచ్చి అటూ ఇటు చూశాను. కిటికీలు తెరిచి ఉండడం వల్ల గాలి వీస్తుందని తెలుసుకొని కిటికీలు మూసేయడానికి దగ్గరికి వెళ్ళాను. నేను క్లోజ్ చేసిన కిటికీలు ఎలా తెరుచుకున్నాయబ్బా అని ఆలోచిస్తూ బయటికి చూశాను. అప్పుడు బయట నల్లటి ఆకారం ఇంటి మెయిన్ గేట్ వద్ద అటూ ఇటు తిరుగుతూ ఉండడంతో బయటికి వెళ్ళి చూశాను. కానీ ఎవరూ కనిపించలేదు. 2 డేస్ నుంచి నిద్ర లేకపోవడంతో భయంతో కూడిన కోపంతో, ఎవరు నువ్వు? నాతో 2 డేస్ నుంచి ఆడుకుంటున్నావు, నీకు దమ్ముంటే నా ముందుకు వచ్చి కనిపించు అని గట్టిగా పిలిచాడు. అప్పటి వరకున్న గాలి, గాలికి ఊగుతున్న చెట్లు, వింతగా వినిపిస్తున్న శబ్దాలు ఒక్కసారిగా ఆగిపోయాయి. నా గుండె కొట్టుకునే శబ్దం మాత్రమే నాకు వినిపిస్తుంది. భయంతో కదలకుండా గేటు వైపే చూస్తూ ఉండిపోయాను. అప్పుడే నా వెనుక నుండి ఎవరో నా భుజం మీద చెయ్యి వేయడంతో మెల్లగా వెనుకకి తిరిగి చూశాను. అంతే, ఒక్క క్షణం నన్ను నేనే మర్చిపోయేంత అందమైన అమ్మాయి కనిపించింది. నేను వెంటనే షాక్ నుండి తేరుకుని ఎవరు నువ్వు అని అడిగాను. దానికి ఆ అమ్మాయి తను ఈ ఊరికి కొత్తగా వచ్చానని, పక్కనే ఉన్న ఇంట్లో రెంట్కు దిగానని, నిద్ర రాకపోవడంతో బయటికి వచ్చానని చెప్పింది. రోజు మిమ్మల్ని కాలేజీకి వెళ్ళేటప్పుడు బస్ స్టేషన్లో చూసేదాన్ని, అలా మిమ్మల్ని ఫాలో అయ్యేదాన్ని. సంవత్సరం నుండి మీ వెనకాలే తిరుగుతూ ప్రేమిస్తున్నానని చెప్పింది. ఆ మాట విన్న నాకు నోట మాట కూడా రాలేదు. ఇన్ని రోజులుగా నాకు తెలియకుండా ఒక అమ్మాయి నన్ను ప్రేమిస్తుందా అని ఆశ్చర్యపోయాను. ఆ అమ్మాయితో రేపు కలుద్దామని చెప్పి వచ్చి పడుకున్నాను. అప్పటి నుండి రోజూ ఆ అమ్మాయిని కలుస్తూ తను లేకుంటే నేను లేను అన్నంత ప్రేమలో పడిపోయాను. అయితే ఒకరోజు అమ్మ వచ్చి, ఈరోజు అన్నయ్య వస్తున్నాడు, దారిలో వస్తుంటే కార్ పంచర్ అయిందంట అని చెప్పింది. అది విని నాకు చాలా బాధేసింది. ఈ రోజు నుండి ఆ అమ్మాయిని కలవడం జరగదు అని తలుచుకుంటేనే ఏదోలా ఉంది. ఆ రోజు రాత్రి నా కోసమే ఎదురు చూస్తున్నట్టు ఆ అమ్మాయి బయటే నిలుచుంది. ఇద్దరం మాట్లాడుకుంటూ రోడ్డు మీద చాలా దూరం వెళ్ళిపోయాము. దూరంగా రోడ్డు మీద పంచర్ వేసుకుంటూ ఇద్దరు వ్యక్తులు కనిపించారు. ఎవరు అని తెలుసుకోవడానికి అటువైపుగా వెళ్ళాము. అక్కడ ఉన్నది మా అన్నయ్య. వెంటనే షాక్తో చుట్టూ చూశాను. ఆ క్షణం చుట్టూ చిమ్మ చీకటిగా ఉంది. ఆశ్చర్యం ఏంటంటే నాతో వచ్చిన అమ్మాయి కూడా కనిపించడం లేదు. మా అన్నయ్యను చూసి వెళ్ళిపోయిందేమో అనుకున్నాను. అన్నయ్యతో కలిసి ఇంటికి వచ్చేశాను. మరుసటి రోజు నేను కాలేజీకి వెళుతుంటే ఒక అమ్మాయి నన్ను పిలుస్తూ నా వెనకాలే వచ్చింది. నేను వెనుకకి తిరిగి చూశాను. ఆ అమ్మాయి నాకు పరిచయమైన అమ్మాయిలాగే ఉంది. అలా ఆశ్చర్యంగా చూస్తూ ఆ అమ్మాయి పేరు అడిగాను. తన పేరు సీత అని చెప్పింది. నేను గీత కవల పిల్లలం, తను నా అక్క అని చెప్పింది. మా అక్క కాలేజీకి వెళ్ళేటప్పుడు నిన్ను చూసి ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంది, కానీ కుదరలేదు. ఎందుకో తెలుసా? నీకు గుర్తుందా? ఆ రోజు నువ్వు బస్ దిగుతుంటే నిన్ను ఆటో ఢీకొట్టబోయింది. అప్పుడు నిన్ను పక్కకు లాగి తను ఆటో కింద పడిపోయింది. కానీ నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోయావు. చివరికి అక్క నీ పేరు కలవరిస్తూనే చనిపోయింది అని సీత నాతో చెప్పి వెళ్ళిపోయింది. అది విని బ్రతికుండగానే చచ్చిన వాడిలా అయ్యాను. ఇంటికి వెళ్ళి గుండెలు పగిలేలా ఏడ్చాను. ఆ రోజు రాత్రి ఆ అమ్మాయి కోసం రోడ్డు మీద ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంతలో తను కనిపించింది. సీత నాతో చెప్పిందంతా తనతో చెప్పాను. గీత ఏడుస్తూ ఎదురుగా ఉన్న రాతి వైపు చూపించింది. అటు వెళ్ళి చూస్తే అది ఒక సమాధి. దానిపై గీత అని రాసి ఉంది. ఆ సమాధిని చూసి కుప్పకూలిపోయాను. గుండెలు బాదుకుంటూ ఏడ్చాను. అప్పుడు ఆ అమ్మాయి వచ్చి నా తలపై చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ ఏడవకు అని ఓదార్చి వెళ్ళిపోయింది. నేను రాత్రంతా ఏడుస్తూ సమాధి మీద తలవాల్చి పడుకున్నాను. తెల్లవారు సమయంలో అటువైపుగా వచ్చిన ఒకతను నన్ను చూసి పైకి లేపాడు. కానీ నా ఊపిరి ఎప్పుడో ఆగిపోయింది. గీతతో పాటు నా ఆత్మ ఎప్పుడో వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది ఒక నిజమైన సంఘటన. మరి ఈ ఇన్సిడెంట్ గురించి మీ అభిప్రాయాన్ని క్రింద కామెంట్లో రాయండి. అలాగే ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హారర్ స్టోరీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.